హాయ్ అండి, welcome back to our channel MB vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీ ముందుకి వెరీ రీజనబుల్ ప్రైజ్లో కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్కులు అయితే బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకొచ్చానండి. స్వయంగా నేను దగ్గర ఉండి వర్క్ చేయించుకొని తీసుకొచ్చిన బ్లౌజ్ పీసెస్ ఇవి మాత్రం మీకు ఒక్కసారి తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలి అక్క అని చెప్పేలాగా నేను మీకోసం డిజైనింగ్ చేయించాను. అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 450 రూపీస్కి మీకు computar work blavus pieces, ఇంకా మీటర్ పన్నాతోటి మీటర్ బ్లౌజ్ పీస్ పన్నాకి నేను వర్క్ చేయించి మీ ముందుకైతే తీసుకొచ్చాను. నిజం చెప్తున్నా, రీజనబుల్ ప్రైస్లో మీకు అందజేయాలని మాత్రమే నేను ఈ నిర్ణయం అయితే తీసుకున్నా. ఒక్కసారి డిజైన్ చూడండి ఎంత బాగుందో. అలాగే క్లాత్ కూడా క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తున్నాం. ప్యూర్ పాటూరు పట్టు క్లాత్ అనమాట. మీరు వేరే ఆన్లైన్లో ఎక్కడ తీసుకున్నా కూడా మీకు తక్కువ రేట్లో వచ్చినా కూడా క్లాత్ అయితే ఇంత బాగుండదు. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, మనం నమ్మకంతో బిజినెస్ చేస్తాం. మీరు ఒక్కసారి తీసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలక్క అనేలాగా నేను మీ ముందుకి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నా. మీ ముందుకి మంచి డిజైనింగ్ బ్లౌజులు అయితే తీసుకొచ్చిన. వీటిల్లో మీకు ఎన్ని కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎందుకంటే నేను జస్ట్ మీకు చూపించేది కొన్ని మాత్రమే. సేమ్ ఇదే డిజైన్లో ఇదే కలర్స్ తోటి మన దగ్గర ఇంకా చాలా సెట్స్, చాలా వర్క్ బ్లౌజ్ పీసులు కూడా రెడీ అవుతున్నాయి, వేపిస్తున్నాను. ప్రజెంట్ రెడీ అయినాయి, నేను మీ ముందుకైతే తీసుకొచ్చిన. ఒక్కసారి కలర్స్ చూడండి, ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలన్నా కూడా మీకు క్లియర్గా ఉండాలని ఫోల్డింగ్ తీసి మరీ చూపిస్తున్నా. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తోటి ఉంటుంది అనమాట డిజైను. మనం ఏ శారీ మీదకైనా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇంత హెవీ వర్క్ మీరే చెప్పండి, జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ తోటి మీకు ఎక్కడ వస్తుందో చెప్పండి. ప్యూర్ పాటూరు పట్టు. అసలు ఒక్కసారి డిజైన్ చూడండి, ఇది బ్లాక్ గోల్డ్ సిల్వర్ తోటి వచ్చింది. బ్లాక్ పైన ఎంత బాగుందంటే డిజైన్ అంత బాగుంది. మీకు వీటిల్లో ఏదన్నా క్లియర్గా ఇంకా కనిపించకపోతే కూడా మీరు స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ కలర్ మాకు క్లారిటీగా కనిపిస్తలేదక్క అని చెప్పండి, నేను మళ్ళీ పిక్ తీసి మీకు సెండ్ చేస్తా. ఎన్నైనా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా స్టాక్ మనకి రెడీ అవుతుంది. ఈ వర్క్ బ్లౌజ్ పీసెస్ అయితే మొత్తం కూడా ఇంకా చాలా అంటే చాలా రాబోతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రతి ఒక్కటి కూడా మీకు ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి కావాలి అని చెప్పి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమేనండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. జస్ట్ 450 రూపీస్ మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.